నా పేరు నూనె సుజాత. మాకు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ఏం పనులు జరగలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన సుంది మా ఊరు డెవలప్మెంట్ అవుతుంది. వాటర్ కానీ, ఇండ్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, రోడ్లు కానీ అన్నీ చేయించిర్రు. ఇక బూడిద విషయానికి వస్తే మాత్రం మా ఇల్లు కట్ట కిందనే ఉంటుంది. కొంచెం కొంతమంది తినడానికి ఈ పెంచాల తిరుపతి అని అనే వ్యక్తులు మా ఊరిని మోసం చేయడానికి జరుగుతుంది. గత పది సంవత్సరాల క్రితం క్రితం నుంచి ఆ బూడిద విషయంలో తింటూనే ఉన్నారు. ఇప్పుడు మా ఊరికి కావాలి, మాకు ఏమీ జరుగుతలేదు, ఈ బూడిద వల్ల రోగాలు వచ్చి, కిడ్నీల రాళ్ళు వచ్చి అట్లా మేము ఎంతో సఫర్ అవుతున్నాము. చిన్నపిల్లల కాంచి అందరూ సఫర్ అవుతున్నారు. దయతలిసి మీరు ఇందులో ఇన్వాల్వ్ కావద్దు. ఈ పెంచాల తిరుపతి అనే వ్యక్తి, ఇంకా ఇవి ఇంకొకరు ఎవరు, కౌశిక్ కౌశిక్ అన్న గారు, మీకు కూడా దయచేసి చెప్తున్నాం, మీరు మాత్రం ఇందులో ఇన్వాల్వ్ అయితే మాత్రం మీ ఇంటికి వచ్చి ధర్నా చేయడం ఉంటుంది. ఖబర్దార్, మర్యాదగా చెప్తున్నాం. చెప్తే చెప్పినట్టు వినండి, లేకపోతే మా గ్రామస్తులంతా వచ్చి మీ ఇండ్ల మీద ధర్నా చేయడం జరుగుతు జరుగుతుంది. ఇక మేము చెప్పే తీరైతే చెప్తున్నాం, ఇక మీద మీ ఇష్టం.
గొడవలు సృష్టిస్తున్నారు. వాస్తవంగా బూడిద లోడింగ్ ఎన్టీపీసీ వారు గ్రామ పంచాయతీ అభివృద్ధి కొరకు మరియు గ్రామ పంచాయతీ గ్రామస్తుల ఉపాధి కొరకు వేలం ద్వారా బూడిద టెండర్ ఇచ్చినారు. రెండు వేల పది నుంచి పదిహేను వరకు గ్రామ పంచాయతీ ఉన్న వేలం అప్పుడున్న టీఆర్ఎస్ ఎమ్మెల్యే సోమల సత్యనారాయణ కొడుకు అరుణ్ కుమార్ పెంచాల తిరుపతి గ్రామ పంచాయతీకి ఉన్న వేలం లేకుండా చేశారు. ఆ తర్వాత వచ్చిన మళ్ళీ కోరుకంటి చందర్ పెంచాల తిరుపతి ద్వారా ఇంకా కొంతమంది బీఆర్ఎస్ వాళ్ళు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు బూడిద దోపిడీ చేశారు. రెండు వేల ఇరవై ఒకటి ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గ్రామస్తులు అందరినీ మోసం చేసి పాదయాత్ర ద్వారా పెద్దపల్లిని నడిపించి గ్రామాన్ని ఎన్టీపీసీ తరలించే వరకు ఉద్యమం ఆపేది లేదని ముడుపులు ముట్టిన తర్వాత టీఆర్ఎస్ వాళ్ళు జేబులు నింపుకున్నారు. గత పది సంవత్సరాలుగా బూడిద మాఫియా నడిపించి ఇవాళ గ్రామస్తుల మధ్యలో గొడవలు సృష్టిస్తున్నారు. గత ఐదు సంవత్సరాల కిందట యాష్ పాయింట్ పైన గ్రామస్తులు ఎవరు వెళ్ళినా పెంచాల తిరుపతి అనే సింగరేణి ఉద్యోగి రౌడీయం చేస్తూ ఎవరు ఏం అడిగినా లారీలతో తొక్కిస్తా అని చెప్పి బెదిరించి ఇరవై మంది రౌడీలతో యాష్ పాయింట్ పైన ఇష్టారాజ్యంగా వ్యవహరించినాడు. గత వారం రోజులుగా యాష్ పాయింట్ పైనకు మిషన్ పర్మిషన్ ఉన్నదని పట్టుకొని వచ్చి మా మీద రౌడీజం చేసి మమ్మల్ని బెదిరింపులకు గురి చేసిండ్రు. ఆ టెండరు బయట వ్యక్తికి రంగు ప్రశాంత్ అనే బయట కాంట్రాక్టు ద్వారా తీసుకొని మాకే వచ్చిందని చెప్పి నిన్న ఇవాళ అంతా గొడవ గొడవలు చేసుకుంటూ గొడవలు చేసుకుంటూ తిరుగుతుండ్రు. మేము అందరం గ్రామస్తులు అందరం కూడా కలిసి ఇవాళ యాష్ యాష్ పైన అందరం కలిసి బతుకుదామని చెప్పి అందరం ముందుకు వెళ్తున్న సమయంలో కొంతమంది టీఆర్ఎస్ వాళ్ళు పెంచాల తిరుపతి ఆ, తర్వాత రంగు ప్రశాంత్ అనే వ్యక్తి వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చి మా మధ్యలో గొడవలు గొడవలు పెట్టి కావాలని కాంగ్రెస్ వాళ్ళు మమ్మల్ని అడ్డుకుంటారు, కాంగ్రెస్ వాళ్ళు దర్జన్యం చేస్తారు అని చెప్పి నాకు కావాలని మా మీద నిందలు వేస్తాను. దీంట్లో ఎటువంటి వాస్తవం లేదు. మేమే అందరం కలిసి కూడా గ్రామస్తులందరం, ఇలా కాంగ్రెస్ వాళ్ళు అనేది లేదు, ఏది లేదు, గ్రామస్తులు అందరం కలిసి కూడా అందరం కలిసి ముందుకు వెళ్దామని అందరం కలిసి చేసుకుంటున్న సమయంలో మమ్మల్ని కావాలని ఇట్లా చేస్తున్నారు. ఇది మాత్రం మంచి పద్ధతి కాదు. కౌశికారి కానీ తర్వాత పెంచాల తిరుపతి అయినా కోరుకంటి చందర్ అయినా ఖబర్దార్ హెచ్చరిక చేస్తున్నాం. ఇక నుంచి వెళ్ళి మీ ఎవ్వి కూడా నడవై ఏది ఉన్నా మీ గ్రామస్తులు అందరం కలిసి ఉంటాం, కలిసి చేసుకుని బతుకుదాం అనుకున్నా అనుకుంటున్నాం. కానీ కావాలని మీకు బీఆర్ఎస్ వాళ్ళను ఎగబెట్టి మా మీద మీరేదో చేసి ఏదో చేద్దాం అనుకుంటారు, కానీ మీది కూడా ఏది కూడా నడవది. ధన్యవాదాలు.